Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం సీనియర్ సిటిజన్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో ఏంటంటే అరవై ప్లస్ వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్న మాటలు ఇవి. దీంతోపాటు ఇవాళ ఏంటంటే వీడియోలో నేను ఎక్కడో ఒకరి దగ్గర ఒక క్వశ్చన్ వేస్తాను, ఆ క్వశ్చన్కి జవాబు కూడా చెప్పండి. అంటే ఇవాళ రోజు మంచి ఆలోచన చెప్తున్నాను కదా, దాని బదులు ఒక చిన్న ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్నకి జవాబు పెట్టండి. ఎక్కడ వేస్తానో తెలియదు, ముందు వేయచ్చు, మధ్య వేయచ్చు, లాస్ట్లో కూడా ఉండొచ్చు, ఎక్కడన్నా ఉండొచ్చు. జాగ్రత్తగా వీడియో విని ఎంతమంది వింటున్నారు ఈ వీడియో శ్రద్ధగాను, ఎంతమందికి అసలు జనరల్ నాలెడ్జ్ చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతాను, ఎంతమంది చెప్పగలరో కూడా చూస్తాను. అవునా? చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా ఇవాళ వృద్ధుల గురించి చెప్తాను, సిక్స్టీ ప్లస్ వాళ్ళకి స్పెషల్ వీడియో అని. టైటిల్ ఏంటంటే వృద్ధాప్యంలో విజయవంతమైన జీవితం. ఇది మన టైటిల్ ఇవాళ. అది ఎలా గడపాలి, విజయవంతమైన జీవితం ఎలా గడిపితే వస్తుంది, ఏం చేస్తే వస్తుంది, ఇది తెలుసుకుందాం. ఆనందంగా జీవించేది వృద్ధాప్యంలో ఉంటే మనకి ఎంత హాయి ఆనందం ఉంటుందోనండి. ఆనందమైన జీవితం గడపడం కోసం వృద్ధాప్యంలో మనం ఏం చేయాలి? ఫస్ట్ ఏంటంటే ఒంటరితనాన్ని జయించండి. దాంతోపాటును మానసిక ఆరోగ్యానికి కొన్ని చిట్కాలు చెప్తాను. అండ్ టైం మేనేజ్మెంట్ అన్నది ఒక్క యువకులకి, చదువుకున్న వాళ్ళకి, వీళ్ళకే కదండి, వృద్ధులకు కూడా చాలా చాలా టైం మేనేజ్మెంట్ అవసరం. ప్రతి నిమిషం మనకు అవసరం, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకూడదు మనం కూడా. అందుకే ఈరోజు మనం అందుకని ఈరోజు మనం మాట్లాడేది ఏంటంటే వృద్ధాప్యంలో సమయం ఎలా ఉపయోగించుకోవాలి, రిటైర్మెంట్ తర్వాత టైంని ఎలా వాడుకోవాలి, ఎలా ఉండాలి. రిటైర్మెంట్ తర్వాత చాలా ఎక్కువ టైం ఉంటుంది అనుకుంటాం, అది వృధా కాకుండా ముద్దు ముద్దుగా చక్కగా టైంని ఎలా వాడుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే సమయం అనేది సంపద, సంపదతో సమానం సమయం అనేది. నిజమే కదండి, సంపద ఒకసారి పోతే మళ్ళీ రావడం చాలా కష్టం. ఏదో కష్టపడితే సంపాదించుకుంటే వస్తుంది, కానీ ఆ సంపద ఉండగా సంపాదిస్తే ఎక్కువ సంపద అవుతుంది. ఆ ఉన్న సంపాదన పోయిన తర్వాత సంపాదిస్తే అంతే ఉంటుంది. అలాగే టైం కూడా అండి, అయిపోయిన టైం మళ్ళీ మనం తెచ్చుకోలేం కదా. అందుకని సమయం అన్నది సంపదతో సమానం. మనం అనుకుంటాం పని లేదు పని లేదు బోరు కొడుతుంది అనుకుంటాం, కానీ తప్పండి. పని లేకపోతే అలాంటప్పుడే మన జీవితంలోని మంచి మలుపు తెచ్చే అవకాశం ఏర్పడుతుంది మనకి. ప్రతిరోజు కూడా రొటీన్గా ఓ ప్లాన్ వేసుకుంటూ ఉండండి. మీకు ఒకటే ప్లాన్ పని రోజు చేయాలి బోరుగా ఉంటే ఏ రోజుది ఆ రోజు మార్చుకుంటూ రొటీన్గాను చక్కగా ఇలా ఇలా ఈ టైం టు టైం ఈ టైం టు టైం ఇది చేద్దామని ఒక ప్లాన్ ఇలా వేసుకోవచ్చు. ఎలాగంటే పొద్దున్న లేచి చిన్న చిన్న ఎక్సర్సైజులు ఇంట్లో చేసుకొని కొంచెం వేడి నీళ్ళు తాగి వాకింగ్కి వెళ్ళడం. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత స్నానం, పూజ, నెక్స్ట్ మన దినచర్య అంతా ఉంటుంది కదా, పేపర్ చదవడము, పుస్తకాలు బాగా ఆధ్యాత్మికంగా పుస్తకాలు చదువుకునే వాళ్ళు చదువుకుంటారు, పేపర్ చదివే వాళ్ళు చదువుకుంటారు, జపాలు చేసేవాళ్ళు జపాలు, పూజలు చేసేవాళ్ళు గంటల గంటల పూజలు. ఏది మీ దినచర్యలో ఎవరికి ఏది ఇష్టమో ఎలా అలవాటు ఉందో అలా చేసుకో. మధ్యాహ్నం విశ్రాంతి, హ్యాపీగా అన్నం తిన్నాక ఓ అరగంట గంట పడుకొని మళ్ళీ పుస్తకాలు చదువుతూ ఉండడం, ఓ పాటలు వింటూ ఉండడం, లేదా మీరు ఏదైనా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండడం, పాటలు పద్యాలు చెప్పగలిగే వాళ్ళు ఇలా చేసుకోండి. సాయంత్రం అయిపోతుంది, మళ్ళీ మనకేమిటవుతుంది, కుటుంబంతో గడపడం ప్రయత్నం చేయండి. కుటుంబం పిల్లలు, ఇప్పుడు పిల్లలు ఉంటారు, కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు ఆఫీసు నుంచి రాగానే వాళ్ళతో అరగంట గడపండి. వాళ్ళతో ఎక్కువసేపు వాళ్ళు మనవలైనా మనవరాళ్ళతో విసిగించకండి, కొంచెం సేపు మాట్లాడండి. ఆ టీయో కాఫీయో తాగండి. చక్కగా బట్టలు మంచి ఇస్త్రీ బట్టలు వేసుకుని చెప్పులు వేసుకుని బయటికి వెళ్ళండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తప్పులేదు. వెళ్ళి మీ స్నేహితుల్ని కలవండి. మీ స్నేహితులతో కలిస్తే ఆనందం వేరేగా ఉంటుంది, కుటుంబ వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిస్తే ఆనందం వేరేగా ఉంటుంది. మీ స్నేహితులతో అరగంట గంట మాట్లాడి ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చినా మీ మనసు అసలు మీకు దూది పింజర ఎగురుతూనే ఉంటుంది. ఎంత ఆనందంగా హాయిగా ఆహ్లా ఆహ్లాదకరంగా ఉంటుంది. చక్కగా ఓపిక ఉన్న తల్లులు ఉన్నారు ఆడవాళ్ళు, చక్కగా రాత్రి కొడుకు కోడళ్ళకి ఇష్టమైన వంటలు వండి పెట్టండి. వచ్చాక ఎవరైనా ఇంటి లోపున తినరు కదా, మీరంతా ఐదు నుంచి ఆరు ఆరున్నర లోపునే ఇంటికి వచ్చేసి ఏడు లోపుని చక్కగా ఇవన్నీ చెయ్యండి. చేసి కుటుంబ సభ్యులందరూ కూర్చొని ఒకేసారి అన్నం తినడం అలవాటు చేసుకోండి. రాత్రిపూట పొగలు ఎలాగో ఎవరికి వారే ఏమన్నా తీరే, ఎందుకంటే ఎవరి ఆఫీసులు పిల్లల స్కూళ్ళు ఇవి ఉంటాయి కాబట్టి రాత్రి మటుకు అందరూ కలిసి ఒకేసారి అన్నం తినడానికి ప్రయత్నం చేయండి. చిన్న చిన్న పనులు ఇంట్లో ఎవరికైనా ఇప్పుడు పిల్లలు ఉంటారు, ఆఫీసులకు వెళ్ళిపోతారు, ఏవో అవసరాలు ఉంటాయి, ఏవో కొనాల్సి ఉంటాయి, వెళ్ళి తిండి. ఆడైనా మొగైనా ఎవరైనా ఓపిక ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చిన్న చిన్న పనులు ఇంట్లో చేయండి. మీ గార్డెన్ ఉందనుకోండి, ఆ గార్డెన్ చక్కగా మీరు చేయండి. కొడుకులు కోడళ్ళు చేయాలి కదా, వాళ్ళు ఉద్యోగస్తులు. మీకు ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది, టైంపాస్కి టైంపాస్ ఉంది. కాబట్టి చిన్న చిన్న పనులు అలాగా ఇంట్లో పిల్లలకి హెల్ప్ చేయడం, ఇల్లు సర్దడం, అంటే ఏదో బరువులు ఎత్తేసే సర్దడం కదా, ఎక్కడ వస్తువులు అక్కడ పిల్లలు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటే స్కూల్కి వెళ్ళిపోతాయి, అవి తీసి చక్కగా అల్మార్లో వాళ్ళ అల్మార్లో సర్దేయడం, ఇలా చిన్న చిన్న పనులు చేయండి. లేదా బయటికి వెళ్ళి చిన్న చిన్న పనులు చేయండి. స్వచ్ఛంద సేవా సంస్థలు అనేవి కొన్ని ఉంటాయి, సంస్థల్లోకి వెళ్ళండి, అక్కడ కొన్ని పనులు చేయండి. ఎంతమందికో హెల్ప్ చేయొచ్చు, ఎన్నో రకాల గుళ్ళల్లోకి వెళ్ళి హెల్ప్ చేయొచ్చు, లేదా కొన్ని కొన్ని ఆశ్రమాలకు వెళ్ళి హెల్ప్ చేయొచ్చు. ఎవరికి ఏ విధంగా ఇష్టమో, ఎవరికి ఏ లైన్లో ఇష్టమైతే ఆ లైన్లో. సెకండ్ పాయింట్, కొత్తగా నేర్చుకోవడం. అదేమిటండి కొత్తగా నేర్చుకోవడం ఏంటి అనుకోకండి. ఏవైనా నేర్చుకుంది కండి ఎప్పటికీ శిష్యులాగా ఉండాలి, ఎప్పటికీ గురువులు అవ్వకూడదు మనం.
ఎప్పటికీ శిష్యుల్లాగా ఉండాలి. మన దగ్గర లేనిది ఇంకోళ్ళ దగ్గర ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతో మర్యాదగా మన్ననగా మన పెద్దవాళ్ళం అని మన మనవలే ఉన్నారు, వాళ్ళ దగ్గర ఎంతో ఉంటుంది, వాళ్ళు స్కూళ్ళలో నేర్చుకొని రావచ్చు, వాళ్ళ గురించి ఒరిజినల్గా ఉండొచ్చు ఏదన్నాను. ఇప్పుడు వాళ్ళ దగ్గర అడిగి నేర్చుకుంటే తప్పు లేదు కదండి. వాళ్ళ దగ్గర అడిగి నేర్చుకుంటే ఎంతో వాళ్ళకి గొప్పగా ఉంటుంది. అబ్బా తాతకి నేను చెప్పాను, నాయనమ్మకి నేను చెప్పాను అని వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా, తాత ఇది తెలీదా నీకు, నాయనమ్మ నీకు తెలీదా ఇది అని వాళ్ళు అన్నప్పుడు వల్లరా అని చెప్పి తిట్టడం కొట్టడం కాదు, తెలియదు నాన్న అందుకే నిన్ను అడుగుతున్నావు అని మనం మంచిగా ముద్దుగా అడిగి ఉంటే వాళ్ళు గొప్ప గర్వంగా ఫీల్ అయిపోయి చక్కగా మనకి అన్నీ చెప్తారు. ఇంకా నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్లోని ఎంతోమంది ఎన్నో రకాలు నేర్పిస్తూ ఉంటారు. ఎంతమందో జ్ఞానవంతులు మాట్లాడుతుంటారు, పద్యాలు చెప్తుంటారు, పాటలు పాడుతుంటారు, ఆర్ట్లు ఏవో అన్నీ ఇలా తయారు చేయడాలు, లేకపోతే ఎన్నెన్నో చిట్కాలు ఇవన్నీ చెప్తాం. అవన్నీ నేర్చుకుంటూ ఉండొచ్చు ఎప్పటికీ మనం. ఆన్లైన్లోని సంగీతం నేర్పిస్తారు, వంటలు నేర్పిస్తూ ఉంటారు. వంటలు ఉంటాయి కదా, వంటలు నేర్చుకోవడం, లేకపోతే ఏమైనా ఆర్ట్లు నేర్చుకోవడం, ఇవన్నీ చెయ్యొచ్చు. తర్వాత కుటుంబంతో గడపడం ప్రతిరోజు కొంచెంసేపు. ఏంటి కుటుంబంతో గడపడం అంటే మన మనవలతోటో మనవరాలతోటో వాళ్ళతో గడిపాం అనుకోండి, ఒక గంట రోజు గడిపాం అనుకోండి, మన జీవితమే మారిపోతూ ఉంటుంది మనకి. ఈ మనవలు మనవరాలతో ఆడుతున్నప్పుడు వాళ్ళతో డ్యాన్సులు చేయడం, వాళ్ళతో పాటలు పాడడం, వాళ్ళ దగ్గర చిన్న చిన్న పద్యాలు వాళ్ళకి వాళ్ళు మనం చెప్పడం, వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవడం, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ చిన్న చిన్న వీడియోలుగా తీసుకొని మన ఫోన్లో పెట్టుకొని అలా చూసుకుంటూ ఉంటే అదొక ఆనందం, మానసిక ఆనందం ఉంటుంది. అంతేకాదు పిల్లలకండి ఎన్నో జీవన సత్యాలు నేర్పుతూ ఉండొచ్చు. మనకి మన అనుభవాల్లో వచ్చినవి కొన్ని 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 మనం చదివినవి, కొన్ని కొన్ని మనం విన్నవి, ఇవన్నీ కూడా పిల్లలకి కూడా చెప్తుంటే వాళ్ళకు కూడా మంచి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళము, మంచి మార్గాన్ని చూపించిన వాళ్ళము అవుతాం. స్వీయ సేవ అంటే మనకి మనం చేసుకోవడం. ఏమిటది? ధ్యానం చేయడం. ప్రతిరోజు మన కోసం మనం ధ్యానం చేయడం, యోగా చేయడం, వాకింగ్ చేయడం, ఇలా ఏవో ఒకటి మన కోసం ఏంటేంటి చేస్తే మనకి తృప్తిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండగలుగుతామో అవి చిన్న చిన్నవన్నీ మనం చేసుకుంటాం. మంచి మంచి మంత్రాలు వినడం, మంచి మంచి పాటలు పాడడం, ధ్యానం చేయడం, ఇవన్నీ మంచి మంచి మాటలు పాటలు వినడం, ఇవన్నీ కూడా మన్ని మనం మార్చుకుందుకు బాగా పనికొస్తాయి. టైం టేబుల్, శ్రద్ధ ప్లస్ సంతృప్తి. టైం టేబుల్ ప్రతిరోజు ఒక బుక్ తీసుకోండి మీరు. ఏదో చిన్న నోట్బుక్, చిన్న డై డైరీలు ఉంటే డైరీలు రాసే అలవాటు చాలామందికి ఉంటాయి. చిన్న నోట్బుక్, ఆ నోట్బుక్లోని ప్రతిరోజు మనం ఏం చెయ్యాలి, రేపు లేచి మనం ఏం చెయ్యాలి వాళ్ళ రాత్రి రాసుకొని పెట్టుకోండి. అప్పుడు రేపు ఆ టైం టేబుల్ ప్రకారం వెళ్ళామనుకోండి ఎంతో సంతోషంగా ఉంటుంది. రోజు ఒకటే చేసామనుకోండి మనకి బోరు కొడుతుంది. ఒక వారం అంతా ఒకటి చేసుకోండి, లేదంటే ఒక రోజు ఇలా చేయండి, ఒక రోజు అలా చేయండి, అలా ఏదో రకరకాలుగా మార్చి చేస్తూ ఉండండి.
ఎందుకంటే వేసవికాలంలో టైమింగ్స్ వేరే ఉంటాయి. ఎండ ఐదైనా ఆరైనా ఎండ ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో బయటికి వెళ్ళలేం, ఏమీ చేయలేం. అప్పుడు ఇంట్లో చేసే పనులు వేరే ఉంటాయి. వర్షాకాలం అంతే, వర్షం పడింది అనుకుంటే బయటికి వెళ్ళి ఏం చేయలేం. అప్పుడు ఆ వర్షాకాలంలో చేసే పనులు వేరే ఉంటాయి. శీతాకాలంలో చేయాల్సిన టైం తొందరగా చీకటి పడుతుంది. అందుకే మూడు నాలుగు గంటలకు బయటికి వెళ్ళి అప్పుడు అవి ఎలాగ మనం టైం పాస్ చేయాలి, ఏం మంచి పనులు చేయాలి, ఎలా చేస్తే మన టైం పాస్ అవుతుందో అది చేసుకోవాలి. అయితే ఈ టైం టేబుల్ ఎందుకు అని మీరు అనొచ్చు. మన మదిలో మన మనసులోనండి పాజిటివ్ ఆలోచనలు ఎక్కువగా వస్తాయి అలా చేయడం వల్ల. అంటే ఏదైనా వ్యతిరేకంగా చేసి వ్యతిరేకంగా మాట్లాడామనుకోండి అదో రకంగా అనిపిస్తుంది. అలా కాకుండా పాజిటివ్ ఆలోచనలు వచ్చాయనుకోండి, మనం అంటే ఆ పుస్తకాలు చదివిన తర్వాత ఏదైనా వ్యతిరేకంగా రాగానే మనకి మనం వెంటనే అప్పటికప్పుడు మార్చుకోం, కానీ అప్పుడు డైరీలో రాసుకొని మర్నాడు పొద్దున ఒకసారి చదివామనుకున్నాము, ఇందులో నెగిటివ్ ఉంది తీసి పాజిటివ్ పెట్టుకుందాం అనే ఆలోచన వచ్చి పాజిటివ్గా మారడానికి ప్రయత్నాలు ఎక్కువ చేస్తాం. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా పనికొచ్చింది పనికొస్తుంది పెద్దవాళ్ళకంటే తప్పకుండా షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లాస్ట్ పాయింట్ ఏంటంటేనండి, ఇప్పటి నుంచి మన టైంని శ్రద్ధగా వాడుకుందాం. మన జీవితంలో ఇది చివరి భాగం కాబట్టి ఇది నశించే సమయం కాదు, వికసించే సమయం. అందుకని చాలా జాగ్రత్తగా వాడుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలి అనుకుంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చెప్పాను కదా, చిన్న ప్రశ్న వేస్తాను, వాళ్ళకి లాస్ట్లో వేస్తున్నాను. ఏంటంటే ఇరవై రూపాయలు పెట్టి కొంటాం మనం, సంవత్సరంలో ఒక్కసారి కొంటాం అది, కానీ సంవత్సరం అంతా వాడతాం. ఏమిటది? మళ్ళీ అడుగుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఇరవై రూపాయలు పెట్టి కొంటాం, సంవత్సరం అంతా వాడతాం. ఏంటది? ఏమిటి కొంటాం, ఏమిటి వాడతాము? తప్పకుండా ఇది జవాబు అందరూ చదివిన వాళ్ళందరూ కూడా కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఎంతమందికి తెలుసునో, ఎంతమంది ఊహించగలరో సరదాగా మాట్లాడి పెడుతున్నాను, ఇది చూద్దాం.